హాసని, హాసని, టి హాసని నాన్న, కమ్. తీసి తీసి తీసి. ఇప్పుడు ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ని మన ఎమ్మెల్యే గారితో లాంచింగ్ చేయడం జరుగుతుంది. అదే
ఆరోగ్యంగా ఉండాలని, కంటి చూపు కాటి నుంచి అన్నీ కూడా మీకు బాగా ఉండాలని, మీరందరూ కూడా బాగా ఉంటేనే చదువు పైన శ్రద్ధ చూపిస్తారని చెప్పి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అప్పుడే బాలాజీ కూడా రెండు మాటలు చెప్పాడు. ప్రధానంగా కంటి చూపుకు సంబంధించి రెండు రకాలు ఉంటాయి. మనకు ఉండేటువంటి జీన్స్ కానీ, ముందు నుంచి మనకు కుటుంబ పరంగా వచ్చేటువంటి అంధత్వ సంబంధించినటువంటి కానీ, కొన్ని మనం స్వయంగా మన చేతులారా చేసుకునేటివి. అదే ఈరోజు సెల్ ఫోన్లు కంటిన్యూగా చూడడం కానీ, టీవీలు చూడడం కానీ, వాటిని తగ్గిస్తే ఈ సమస్యలు రావనేది కూడా మీరందరూ కూడా గుర్తించమని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా.
శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ సార్ గారిని మీ కడుపులో గాన ఈ నులి పురుగులు గాన ఉండిందంటే దానికి కూడా వ్యాధి నిరోధక శక్తి తగ్గి ఈ విధంగా కంటి చూపు మందగించడం గమనించి ఈ నులి పురుగుల గురించి ప్రాముఖ్యతను తెలుసుకుంటే శుభ్రంగా పరిశుభ్రంగా.
నివారించబడిందంటే మీరు హాయిగా ఉండొచ్చు, మీ నెక్స్ట్ మీ పెద్దలు కూడా బాగా ఇవన్నీ. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా అందరూ ఈ డివార్మింగ్ డే కాబట్టి ట్యాబ్లెట్స్ అందరూ వేసుకోవద్దండి, ఎవరు పారేయద్దండి. రెండోది సార్ గారికి ఒక చిన్న రిక్వెస్ట్.
ఇంకా విచ్చేసి ఉన్న వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. నేను District Blindness Control Society Doctor Arpita, జిల్లా ప్రోగ్రామ్ అధికారిని మాట్లాడుతున్నాను. ఈ school children eye screening programme every year జరుపుతామండి. ఈ school children eye screening programme 2024 August 1 నుంచి నవంబర్ వరకు కొనసాగింది. దానికి మేమేం చేస్తామంటే ప్రతి స్కూలు అంటే జిల్లాలో ప్రతి స్కూల్కి మేము మా యొక్క పారామెడికల్ ఆఫ్థాల్మిక్ అసిస్టెంట్స్ని పంపించి వారి చేత మేము పిల్లల్లో దృష్టి లోపాలు ఏమైనా ఉంటే గుర్తించడం జరిగింది. సో వీరు ఈ పారామెడికల్ ఆఫ్థాల్మిక్ అసిస్టెంట్స్ ఒక్కొక్క స్కూల్కి వెళ్ళి అక్కడ మేము అప్పర్ ప్రైమరీ స్కూల్స్కి ప్లస్ గవర్నమెంట్ అప్పర్ ప్రైమరీ స్కూల్స్కి అండ్ హై స్కూల్స్కి మేము పరీక్షలు నిర్వహించడం జరిగింది. సో వీరు ఈ పారామెడికల్ ఆఫ్థాల్మిక్ అసిస్టెంట్స్ ఈ పిల్లలకి ప్రతి ఒక్కరికి కంటి పరీక్షలు నిర్వహించి వారికి ఎవరికైనా అద్దములు అవసరమైన వాళ్ళకి అద్దములు రాయడం జరిగింది. సో మేము ఈ స్కూల్లో ఒక 1012 మందిని పరీక్ష చేయడం జరిగింది. వారిలో ఒక 83 మందికి దృష్టి లోపం ఉన్నట్టు గుర్తించాము. సో ఈ 83 మందికి మేము కళ్ళద్దాలు గవర్నమెంట్ ఉచితంగా సప్లై చేసింది. సో ఈరోజు మేము ఈ స్కూల్ పిల్లల ఉచిత కళ్ళద్దాలు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. సో వీరందరికీ ఇప్పుడు ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వారికి హానరబుల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మేము ఈ అద్దాలు పంపిణీ చేయడం జరుగుతుంది. Thank you.
నమస్కారం. మనకి ఈరోజు ఈ నేషనల్ బ్లైండ్ కంట్రోల్ ప్రోగ్రామ్ సంబంధించినటువంటి స్కూల్ చిల్డ్రన్స్ అందరికి కూడా గత సంవత్సరం మన మేడం గారు, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారు చెప్పిన విధంగా టెస్టులు చేయడం జరిగింది. అందులో భాగంగానే వాళ్ళందరికీ ఉచితంగా స్పెక్స్ అంటే అద్దాలు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే అంటే జాతీయ నులిపురుగు నివారణ దినోత్సవం సందర్భంగా కూడా ఈరోజు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రభుత్వం నిర్వహిస్తున్నది. అందులో భాగంగా మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు national deworming day health department ద్వారా ప్రతి స్కూలుకు అందరికీ టాబ్లెట్స్ అందరూ కూడా ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం ఆఫ్టర్ లంచ్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ టాబ్లెట్స్ అనేటివి ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనకు రకరకాలుగా ఆహారం తీసుకునేటప్పుడు ఇవన్నీ కూడా నులి పురుగులు కానీ ఇంటెస్టైనల్ పారాసైట్స్ అన్నీ కూడా ఎక్కువ మనకు చిన్నపిల్లలకు లోపల కడుపులో ఉన్నప్పుడు దానివల్ల వ్యాధులు అనేటివి రావడం జరుగుతుంది. అనీమియా కావచ్చు, అలాగే మనిషి వీక్నెస్గా రావడం, అలాగే మనకు చదువులో మంద అంటే యాక్టివ్గా లేకపోవడం, ఇవన్నీ కూడా నిద్ర వచ్చినట్టు రావడం, అటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి లక్షణాలు. అవన్నీ కూడా మన జయశంకర్ గారు చెప్తారు. ఈ నులి పురుగుల దినోత్సవం సందర్భంగా కూడా మన గౌరవ శాసనసభ్యుల ద్వారా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాలి. బ్లైండ్ కూడా రాకుండా ఉండాలంటే దానికి కూడా అంధత్వ నివారణ కోసం మనం ముందుగానే ప్రివెంటివ్ మెజర్ తీసుకోవాలి. కాబట్టి అవి కూడా మన జయశంకర్ గారు వివరించండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు అంధత్వ నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు కళ్ళ అద్దాలు, ఫ్రీ కళ్ళ అద్దాలు మన ఎమ్మెల్యే గారు
ఆర్ఫా ఎస్ ఆర్ఫా
హాసని, హాసని టి హాసని నాన్న కమ్.
గుడ్.
తీసి తీసి తీసి
ఎట్లుందమ్మా? పడుతుందా? ఒకరితో ఒకరికైనా ఇచ్చేసి
లాసియా, లాసియా జి లాసియా లేదా లాసియా నాన్న.
లేని పోని ప్రాబ్లమ్.
సి కావ్య,
తిరగరా వేసుకోనండి.
కావ్య.
ఇది అదే కదా.
ఫాతిమా,
మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దు. మంచిదమ్మా.
ఫాతిమా, పూజ.
వేదిక పైనున్న జాతీయ అంధత్వ నివారణకు సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ అధికారులు, కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్బి బాలాజీ గారు, కౌన్సిలర్సు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పత్రికా విలేకరులకు నా నమస్కారం, బాలికలకంతా నా ఆశీస్సులు. ఈరోజు ఒక రెండు మంచి కార్యక్రమాలు మనం ఈరోజు మన గర్ల్స్ హై స్కూల్లో మనం ఇక్కడ దాన్ని మొదలు పెట్టబోతా ఉన్నాం. దాదాపు మన అర్బన్లో మున్సిపాలిటీలో 42 స్కూళ్ళు ఉంటే 9500 పైన స్టూడెంట్స్ ఉన్నారు. మొట్టమొదటగా పిల్లల ఆరోగ్యం, పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే చదువు పైన శ్రద్ధ ఉంటుందనేటువంటి ఆలోచనతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత సెప్టెంబర్లోనే అందరి పిల్లలకు కూడా కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎవరైతే కండ్లకు సంబంధించినటువంటి, చూపుకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఈరోజు మీకు కంటి అద్దాలు పంపిణీ కార్యక్రమం ఇక్కడ మనం ఈ స్కూల్లో దాదాపు 83 మంది అనుకుంటారు. 83 మందికి ఈరోజు ఈ స్కూల్లో మనం ఇక్కడ వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడే మీ ప్రధానోపాధ్యాయులు కానీ అదేవిధంగా ఎంఈఓ గారు కానీ మీకు నిలుపురుగులకు సంబంధించినటువంటి కార్యక్రమం చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు డీవార్మింగ్ సంబంధించి అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా దానికి సంబంధించినటువంటి మందులు, టాబ్లెట్లు ఒకే రోజు వేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున మన రాష్ట్రంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని అందరికీ కూడా ప్రధానమైనటువంటి ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం ఏమంటే, ముఖ్యంగా మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, కంటి చూపు కాటి నుంచి అన్నీ కూడా మీకు బాగా ఉండాలని, మీరందరూ కూడా బాగా ఉంటేనే చదువు పైన శ్రద్ధ చూపిస్తారని చెప్పి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అప్పుడే బాలాజీ కూడా రెండు మాటలు చెప్పాడు. ప్రధానంగా కంటి చూపుకు సంబంధించి రెండు రకాలు ఉంటాయి. మనకు ఉండేటువంటి జీన్స్ కానీ, ముందు నుంచి మనకు కుటుంబ పరంగా వచ్చేటువంటి అంధత్వ సంబంధించినటువంటి కానీ, కొన్ని మనం స్వయంగా మన చేతులారా చేసుకునేటివి. అదే ఈరోజు సెల్ ఫోన్లు కంటిన్యూగా చూడడం కానీ, టీవీలు చూడడం కానీ వాటిని తగ్గిస్తే ఈ సమస్యలు రావనేది కూడా మీరందరూ కూడా గుర్తించమని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఎందుకంటే అంధత్వానికి సంబంధించి ఈరోజు మన జిల్లాలోనే అరవిందో హాస్పిటల్ కూడా, పెద్ద అరవిందో హాస్పిటల్ తిరుపతిలో గత ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే అప్పుడు ఆ రోజు సైట్ అలాట్ చేయడం, ఈరోజు బ్రహ్మాండంగా కూడా హాస్పిటల్ పనిచేస్తూ ఉంది. ఆరోగ్యానికి సంబంధించి ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు మీకోసం ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నారు. ఎన్నో రకాలుగా ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా మీకు దగ్గరకు చేర్చడానికి, మిమ్మల్ని ఇంకా కూడా బాగా చదివించి మీకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మీకు అనుకూలంగా చేసి మీరు బాగా చదువుకొని ముందుకు రావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా దీనిపైన దృష్టి పెడతా ఉన్నాయి. ముఖ్యంగా మనకున్నటువంటి ఈ యొక్క పాఠశాలలో ఎప్పటి నుంచినో కూడా మనకి కాంపౌండ్ వాల్కి సంబంధించి, ఎందుకంటే కాంపౌండ్ వాల్ హైటు తక్కువ ఉంది, బయట నుంచి ఎక్కువ మంది వచ్చి దూకి ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని చెప్పి ఎప్పటి నుంచినో కూడా కంప్లైంట్లు ఉన్నాయి. ఖచ్చితంగా అతి త్వరలోనే ఆ కాంపౌండ్ వాల్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఆ ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని అటు నులిపురుగులకు నివారణకు సంబంధించి ప్రభుత్వ ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఆచరించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, ఈ అంధత్వ నివారణకు సంబంధించి ఏదైతే స్కూళ్ళల్లో టెస్టింగ్లు ఉన్నాయో ఇది మళ్ళీ కూడా, ఎందుకంటే కొత్తగా కూడా మళ్ళీ వస్తాయి కాబట్టి ఇది ప్రతి సంవత్సరం కూడా చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. పూర్తి స్థాయిలో మీ ఆరోగ్యం పట్ల ప్రభుత్వం ఏ రకంగా ఆలోచిస్తూ ఉందో అదే రకంగా మీ యొక్క భవిష్యత్తు గురించి కూడా మీరు ఆలోచించి బాగా చదివి ఇక్కడ చదివేటువంటి స్కూలుకు కానీ, మీకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకు కానీ, మీ కుటుంబానికి కానీ, మీ తల్లిదండ్రులకు కానీ మంచి పేరు తీసుకొచ్చి మీరు మంచి ఉన్నత శిఖరాలకు ఎగరాలని నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇప్పుడు ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ని మన ఎమ్మెల్యే గారితో లాంచింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 12 గంటల తర్వాత వారికి భోజనానంతరం వారికి స్కూల్ మాస్టర్లతో.
వేదిక అలంకరించినటువంటి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, అదేవిధంగా అంధత్వ నివారణ కమిటీలో ఉన్నటువంటి డాక్టర్ గారికి, అదేవిధంగా స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, ఎంఈఓ గారికి, అదేవిధంగా నాతోటి కౌన్సిలర్స్కి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. పిల్లలకి ఆశీస్సులు, print and media, electronic media వారికి నమస్కారాలు. ఇంతసేపు చెప్పారు అందరూ కరెక్టే. కాబట్టి మనకు అంధత్వ నివారణ, ఎందుకంటే ఈ ముందు అయితే ఇవి చాలా తక్కువగా ఉండేది. ఈ కాలంలో పిల్లలు ఏం చేసినా చదువు కన్నా ఫోన్ల పైన ఎక్కువ, అంటే మన సెల్ ఫోన్ల పైన ఎక్కువ దృష్టి సారించారనమాట. ఫోన్లు చూసే తగ్గిస్తే ఈ వయసులోనే మీకు అంధత్వ నివారణ వచ్చిందంటే దీనికి కారణం ఏమంటే ఎక్కువ టీవీలు చూడడము, ఎక్కువ ఫోన్లు వాడడం, సెల్ ఫోన్లు. ఇవి రెండు కానీ మీరు తగ్గించుకుంటుంటే ఈ నివారణ కార్యక్రమం చేపట్టవలసిన అవసరం ఉండదని నా భావన. కాబట్టి మీరు చదువు పైన దృష్టి సారించి, ఎందుకంటే భావి తరాలకు మీరే ఉంటారు కాబట్టి, మీరే ఉండాలి కాబట్టి రాబోయే రోజుల్లో మీరే ఈ యొక్క రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ కాబోయే పౌరులు కాబట్టి మీరు తప్పకుండా ఈ రెండు వినియోగించుకోకుండా చదువు పైన ధ్యాస ఉంచి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మీరు దిగ్విజయం చేసుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చి
మన జిల్లా అడ్మినిస్ట్రేటర్ తరఫున మేడం గారు డాక్టర్ అర్చిత మేడం గారికి, అలాగే మనకు ఆర్వీఎస్ బాలాజీ గారికి, కుట్టి గారికి, తల్లిదండ్రులు సపోర్ట్ సరిగా ఉండకపోవచ్చు. దీనివల్ల అనేక జబ్బులు వస్తూ ఉంటాయి. మీ అందరికీ.
వేదికను అలంకరించిన పెద్దలకు, మన గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ నల్లారి అమర్నాథ్ రెడ్డి గారికి, తర్వాత కమిషనర్ గారికి, అందరికీ పేరు పేరున నాకు తెలియదు బట్ క్షమించాలి. అందరికీ స్వాగతం, సుస్వాగతం. మా పాఠశాలకు నూతనంగా విచ్చేసిన.
చాలా కాలం నుంచి మేము మీ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్, బట్ కరెక్ట్ సందర్భం రాలేదు. సమస్యలతో మీ దగ్గరికి రావడం మాకు ఇష్టం లేదు కాబట్టి మేము రాలేదు. చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి. మా పేరెంట్స్ కమిటీ తరఫున మీకు విన్నవిస్తాం సార్. తర్వాత ఈరోజు మన మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక 2 మంత్స్ ముందర మనకు చెకప్ చేశారు. పిల్లలకి చాలా అవసరమైన కంటద్దాలు ఇవాళ ఇస్తున్నారు. ఆ సందర్భంగా వచ్చారు. తర్వాత ఈరోజు నులి పురుగుల నివారణ దినోత్సవం కూడా కాబట్టి డీవార్మింగ్ డే సందర్భంగా సార్ గారు ఇక్కడ ఇచ్చేసినందుకు మన అందరి తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you sir.